నిజాలు చెప్పే భారత్ NBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీలైతే 10 మందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బెల్ ఐకాన్ నొక్కండి, 10 పైసలు కూడా ఖర్చు అవ్వదు. ఈరోజు ముఖ్య వార్తలు ఏమిటంటే, తిరుమల వెళ్ళే వారికి శుభవార్త ఏంటంటే, పలు రైళ్లు ప్రత్యేకంగా కొత్త రైళ్లు 31 కొత్త రైళ్లు వేశారు. వాటిల్లో అనేక ఆయన జనరల్ బోగీలు కూడా ఒక్కొక్క ట్రైన్కి 2, 3 పెంచారు. కాబట్టి తిరుపతి వెళ్ళటానికి ప్రయాణికులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముందస్తుగా రూములు బుక్ చేసుకొని దర్శనం టికెట్లు బుక్ చేసుకుంటే చాలు. రేపు 10వ తారీఖు నుండి ముక్కోటి ఏకాదశి 19వ తారీఖు వరకు ఉత్తర ద్వారం దర్శనం ఇంతకుముందు చెప్పాం. ఉత్తర ద్వారం దర్శనానికి వెళ్ళే భక్తులు ముందస్తుగా టికెట్లు బుక్ చేసుకుంటే చాలు. కానీ ట్రైను సౌకర్యాలు ఉన్నాయి, దాని గురించి ఇబ్బంది పడక్కర్లేదు. అందుకని అయినా సరే ముందే టికెట్లు బుక్ చేసుకుంటే బాగుంటుందేమో. Thank you for watching our channel. GAT GATE exams postpone అయినాయి. యాక్చువల్గా జనవరి 2న జరగాలి, కానీ జనవరి 7కి పోస్ట్పోన్ అయినాయి. కాబట్టి మీరు గేట్ ఎగ్జామ్లో రాసేవారు ఉంటే ముందస్తుగా మీరు వాటిని డౌన్లోడ్ చేసుకొని ఆ సైట్ల్లోకి వెళ్ళి వాటిని డౌన్లోడ్ చేసుకోండి. దానివల్ల 100 మార్కులు, 200 మార్కులకి సపరేట్ సపరేట్గా ఎగ్జామ్స్ జరుగుతాయి. ఈ ప్రపంచంలోనే అత్యంత విలువైన విద్యకు చేరాలంటే ఇంజనీరింగ్ కానీ లేకపోతే సాఫ్ట్వేర్ కానీ ఏదన్నా సరే చేరాలంటే మీకు ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. Thank you. ఈ రోజున క్యాబినెట్ మీటింగ్ జరిగింది. అందులో అమ్మఒడి అన్ని పథకాలు అమలు జరపడానికి దరిదాపుగా 14 బిల్లులు ప్రవేశపెట్టారు. ఆ బిల్లుల్లో రేపు 7వ తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు విశాఖపట్నం వస్తున్నారు. అక్కడ పలు శంకుస్థాపనలు చేస్తున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించండి. అంతేకాకుండా కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా వస్తున్నాయి. అమరావతిలో 2 ఇంజనీరింగ్ కాలేజీలు కూడా ప్రారంభిస్తున్నారు. అది కూడా దీంట్లో ఈ క్యాబినెట్ మీటింగ్లో ఆమోదం పొందింది. అమరావతి త్వరలోనే పూర్తి చేస్తామంటున్నారు. ఇవన్నీ కూడా క్యాబినెట్ మీటింగ్లో తేలింది. కానీ ఇంత చెప్పినా సరే వాలంటీర్ల విషయం మాత్రం క్యాబినెట్ మీట్లో జరగలేదు. వాలంటీర్ల విషయం జరగకపోవడం, వాలంటీర్లు వాళ్ళు వాలంటరీగా వాళ్ళు వచ్చి 2 నుండి జనవరి 2 నుండి 5వ తారీఖు వరకు, 3, 4 తారీఖులు, 5 తారీఖుల వరకు పలు పలు విధాలుగా వాలంటీర్లు రోడ్డునెక్కి వాళ్ళ నిరసన తెలియజేయాలని చూస్తున్నారు. వాళ్ళకు ఉద్యోగ భద్రత అనుకున్న ప్రకారంగా 10,000 రూపాయల జీతం అవన్నీ కల్పించాలి, లేకపోతే ప్రభుత్వానికి చాలా ఇబ్బంది పెడతాం అని చెప్పి రోడ్లు ఎక్కుతున్న వైనం మీకు తెలిసిందే. దరిదాపుగా ఇప్పటికే గత వైసీపీ ప్రభుత్వంలో 1,00,000కు పైగా వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గౌరవ వేతనం 10,000 ఇస్తామన్నారు. ఆ 10,000 మరి ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళ ఉద్యోగాల్లో కూడా తీసుకోలేదు. సుమారు 6 నెలలు గడిచి 7వ నెల వస్తుంది. ఇంతవరకు కూడా ఏ విషయం తేలలేదు. కాబట్టి ఈ విషయంపై వాలంటీర్లు చాలా ఆగ్రహంగా ఉన్నారు. ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుందో మరి తెలీదు. ఒక పక్క చంద్రబాబు నాయుడు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు మేము తొందరగానే స్పందిస్తాం, దీని గురించి చర్చించి ఒక సమావేశం ఏర్పాటు చేసి దీనికి ఒక పరిష్కారం చూపిస్తాం అంటున్నారు. అంతవరకు వాలంటీర్లు ఆగేటట్టు లేరు. పుస్తక ఎగ్జిబిషన్, పుస్తకాలు చదివే వాళ్ళకి ప్రతి సంవత్సరం జనవరిలో బుక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇది సుమారుగా 30 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ప్రతి ఏటా మన పీడబ్ల్యూ గ్రౌండ్లో పెట్టేవారు. కానీ పీడబ్ల్యూ గ్రౌండ్లో అంబేద్కర్ బొమ్మ పెట్టడం, అక్కడ వేరే ఎగ్జిబిషన్లు ఉండడం కూడా కారణంగా ఇప్పుడు పీడబ్ల్యూ గ్రౌండ్లో కాకుండా ఇందిరాగాంధీ స్టేడియంలో పెట్టారు. ఇది 11వ తారీఖు వరకు జరుగుద్ది. దీంట్లో సుమారు 257 మంది పబ్లిషర్లు దాంట్లో హాజరవుతున్నారు. చిన్న పుస్తకం దగ్గర నుండి, ఎక్కాల పుస్తకం దగ్గర నుండి పై పైన అన్ని పుస్తకాల వరకు ఇక్కడ సరఫరా అవుతాయి. సందర్భంగా మీకు తెలియజేయడం అవుతుంది. ఈ ఇందిరాగాంధీ స్టేడియంలో ఉదయం అంటే ఉదయం నుండి 10 గంటల నుండి సాయంత్రం 8 గంటల 9 గంటల వరకు జరుగుతుంది. మీరు పుస్తక ప్రియులకి ఇది శుభవార్త. కాబట్టి మీరు చదువుకునే విద్యార్థులు ఈ పుస్తకాల ఎగ్జిబిషన్కి, బుక్ ఎగ్జిబిషన్కి వెళ్ళి సందర్శించవలసిందిగా కోరుతున్నది ప్రభుత్వం. డబ్బులు దాచుకోవాలంటే బ్యాంకుకి వెళ్తారు. బ్యాంకుకి వెళ్ళకుండా డబ్బులు దాయలేరు. ఎవరైనా సరే ఫిక్స్డ్ డిపాజిట్లు లేక ఇవన్నీ చేసుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ బ్యాంకులకి వెళ్ళి వాళ్ళ ఫిక్స్‌డ్ డిపాజిట్ పరిస్థితి ఏంటో ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఆర్‌బిఐ కొత్త రూలు జనవరి 1 నుండి 20 కొత్త రూల్స్ తీసుకొస్తుందంట. కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లకి వడ్డీ లేకుండా రిటర్న్ ఇచ్చేస్తామని చెబుతున్నది 100 రోజుల్లోపు. కొన్ని కొన్ని కొత్త రూల్స్ వచ్చినాయి కాబట్టి మీరు చూసుకోండి. ఒక పక్క బంగారం రేటు బాగా పెరుగుతుంది. ఈ నెలలో 90కి 85, 90 వేలకు చేరొచ్చు తులం అంటున్నారు కాసు బంగారం. కాబట్టి మీరు ముందస్తుగా అయినా సరే బంగారం కొనేవాళ్ళు ఎక్కడా తగ్గడం లేదు. ఒక పక్కన రేట్లు పెరుగుతున్నాయి అంటున్నారు, ఒక పక్కన రేట్లు తగ్గుతున్నాయి అంటున్నారు. పసిడి ప్రియులు మాత్రం పసిపిల్లల్లాగా బంగారు కొట్లలో హల్చల్ చేస్తూ ఉన్నారు. మరి ఏ రోజుకి ఏం జరుగుద్దో తెలియదు. డాలర్ రేటు 85 రూపాయల 78 పైసల దగ్గర నిలబడింది. ఈవేళ రూపాయి పతనం అయిపోయింది, 14 పైసలకు దిగిపోయింది. కాబట్టి బంగారమే ఒకటే ఒక దారిగా ఉన్నది. కాబట్టి బంగారు ప్రియులు బంగారాన్ని కొనుక్కుంటే, నిల్వలు చేసుకుంటే మంచిది. అయితే మార్కెట్ రేట్లు గమనించండి. ఒక రోజు రేటు ఒక రోజుకు ఉండట్లేదు. ఈ రోజునున్న రేటు రేపు ఉండదు, రేపు ఉన్న రేటు ఎల్లుండి ఉండదు. 71,000 నుండి 77,000 వరకు నడుస్తుంది ప్రస్తుతం 10 గ్రాముల బంగారం. కాబట్టి మీరు జాగ్రత్త వహించి కొనుక్కోండి. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 మందికి షేర్ చేయండి. వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching our channel, your channel. Thank you.